Hi friends, good morning. మేము ఇలా ఏరుచెనక్కాయలు కాల్చుకొని తిన్నాం ఫ్రెండ్స్. మీరు కూడా ఎంతమంది కాల్చుకొని తిన్నారో చెప్పండి ఫ్రెండ్స్. Amma koduku channel ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ చాలా చాలా వస్తూ ఉంటాయి. మీరు కూడా ఇలా చేసి ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోద్దండి ఫ్రెండ్స్. మేము ఇలా చేసాము, మీరు కూడా ఇలా చేసి ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends. Friends, ఇంకొక వింత ఏంటంటే చాలా తెచ్చుకున్నా ఫ్రెండ్స్ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి ఏరుచెనక్కాయలు ఒక హాఫ్ మూట వరకు తెచ్చుకున్నాను. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇలా కాల్చుకొని ఇలా తింటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఎంతమంది తెచ్చుకున్నారో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కామెంట్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. Amma koduku channel ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ చాలా వస్తాయి, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చాలా వింతగా ఉంటుంది. మీరు ఇలాంటి ఐటమ్స్ తినింటారు ఫ్రెండ్స్ మాకులాగా. ఇంకేంటి ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోద్దండి ఫ్రెండ్స్.